నాలుగవ తరగతి ఆరవ పాఠము సుమతీ శతకం. అభ్యాసము 2. ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడం, రాయడం. పద్యాలు చదవండి. కింది అర్థాలు వచ్చే పదాలు ఏ పద్యాలలో ఉన్నవో గుర్తించండి. ఆ పదాలు రాయండి. కారణం, నెపము, బంగారం, హేమం, అబద్ధం, కల్లా, స్నేహం, కూరిమి. క్రింది పద్యాన్ని పూరించండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. అభ్యాసము 3. ఆలోచించి సొంతంగా రాయడం, స్వీయ రచన. అపకారికి ఉపకారం చేయడం గొప్ప. దీనిని సమర్థిస్తూ రాయండి. మనకు మేలు చేసిన వానికి తిరిగి మేలు చేయడం గొప్పేం కాదు, అది ఎవరైనా చేస్తారు. కానీ మనకు కీడు చేసిన వానికి కూడా మేలు చేయడం గొప్ప విషయం. ఎందుకంటే కీడు చేసిన వానికి మేలు చేయడం వలన అతడు తన తప్పును తెలుసుకొని ఎప్పుడూ ఎవరికీ కీడు చేయడు. తన కోపమే తన శత్రువు అని ఎందుకంటారు? మనిషి తన కోపం వలన విచక్షణా జ్ఞానాన్ని, ఆలోచనా శక్తిని, ఏకాగ్రతను, ప్రశాంతతను, ఆరోగ్యాన్ని, కీర్తిని, బంధుత్వాన్ని మరియు స్నేహాన్ని మొదలైన వాటిని కోల్పోతాడు. కాబట్టి తన కోపమే తన శత్రువు అని అంటారు. నీతిపరుడు అని ఎవరిని అంటారు? ఎవరు ఏమి చెప్పినా వినాలి. కానీ విన్న వెంటనే తొందరపడి ఒక నిర్ధారణకు రాకూడదు. బాగా ఆలోచించి ఆ చెప్పినది సత్యమో అసత్యమో నిర్ధారించుకోవాలి. ఎవరైతే అలా నిర్ధారించుకుంటారో అటువంటి వాడినే నీతిపరుడు అంటారు. అభ్యాసము 4. పదజాలం. గీత గీసిన పదాలకు అవే అర్థం వచ్చే పదాలు రాసి ఆ వాక్యాలు తిరిగి రాయండి. భూమీషులు చక్కగా పరిపాలించాలి. రాజులు చక్కగా పరిపాలించాలి. మనం కల్లలు మాట్లాడరాదు. మనం అబద్ధాలు మాట్లాడరాదు. శతక పద్యాలు మనలో విలువలను నిక్కముగా పెంచుతాయి. శతక పద్యాలు మనలో విలువలను నిజముగా పెంచుతాయి. మంచి స్నేహితుల వల్ల మంచి జరుగుట తథ్యము. మంచి స్నేహితుల వల్ల మంచి జరుగుట నిజము. హేమంతో చేసిన నగలు అందరూ ఇష్టపడతారు. బంగారంతో చేసిన నగలు అందరూ ఇష్టపడతారు. కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. కూరిమి. మనం మంచి వారితో కూరిమి చేయవలెను. కోపము. మనిషి తన కోపము వలన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడు. శాంతము. మనం అన్ని వేళలా శాంతముగా ఆలోచించాలి. ఉపకారము. ఆపదలో ఉన్నవారికి ఉపకారం చెయ్యాలి. నిజము. మనం ఎప్పుడూ నిజము మాట్లాడాలి. అభ్యాసము 5. సృజనాత్మకత లేదా ప్రశంస.
పాఠంలోని పద్యాల ఆధారంగా మీరు చెయ్యాల్సిన పనులు, చెయ్యకూడని పనులు పట్టిక తయారు చేయండి. చెయ్యాల్సిన పనులు: కీడు చేసిన వారికి కూడా మేలు చెయ్యాలి. శాంతంగా ఉండాలి. ఎవరు ఏమి చెప్పినా వినాలి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలి. స్నేహంగా ఉన్నప్పుడు తప్పులు చూడకూడదు. చెయ్యకూడని పనులు: ఎవరికీ కీడు చేయరాదు. కోపంగా ఉండకూడదు. విన్న వెంటనే ఒక నిర్ధారణకు రాకూడదు. ఇతరులతో విరోధము ఉండకూడదు. స్నేహము ద్వేషంగా మారినా తప్పులు చూడకూడదు. అభ్యాసము 6. భాషను గురించి తెలుసుకుందాం. కింది వాక్యాలు చదవండి. విశేషణ పదాలు గుర్తించి రాయండి. కపిల్ దేవ్ వేగంగా బౌలింగ్ చేసేవాడు. వేగంగా. రామప్ప చెరువు చాలా పెద్దగా ఉన్నది. చాలా పెద్దగా. మంజీరా నదిలోని నీళ్లు తియ్యగా ఉంటవి. తియ్యగా. భువనగిరి కోట విశాలంగా ఉన్నది. విశాలంగా. రామాపురం బడిలో అందమైన తోట ఉన్నది. అందమైన. కింది వాక్యాలలోని ఖాళీలలో సరైన విశేషణ పదాలను రాయండి. రామయ్యకు పెద్ద పూల తోట ఉన్నది. పిల్లలు ఆ తోటకు వెళ్ళి ఎర్రని గులాబీ పూలు కోశారు. సూది దారం తెచ్చి పొడవైన మాలలు కట్టారు. బొమ్మల పెళ్లిని ఘనంగా చేశారు. సంతోషంగా పిల్లలందరూ ఇళ్లకు వెళ్లారు.